సఖీ సెంటర్ లాగే ఒక రెండు ఎన్జిఓస్ పుట్టినాయండి కొత్తగూడెంలో. వాళ్ళు ఏం చేస్తున్నారంటే మా పేర్లు చెప్పుకుంటూ మనీ వసూలు చేసుకుంటా, మాకు ఇది ఒక central government project, complete government project ఇది. ఇది దీని మీద చాలా ఎఫెక్ట్ పడుతుంది మాకు. ప్రతి డే నాకు కాల్ వస్తుంది ఆఫ్టర్ టెన్ థర్టీ నైట్, మీ వాళ్ళు వచ్చారు పాతిక వేలు డిమాండ్ చేస్తున్నారని. అసలు వాళ్ళు ఎవరో తెలీదు, వాళ్ళు ఎందుకు వస్తున్నారో, ఏం చేస్తున్నారో, ఎందుకు మా పేర్లు చెప్పుకొని డబ్బులు వసూలు చేస్తున్నారో తెలియదు. ఇది కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం కూడా జరిగింది. కానీ ఏం చేస్తామండి, మనలోనే దొంగలు ఉంటే ఏం చేస్తారు ఏ అధికారి అయినా కానీ. ప్రతి వాళ్ళకి ఇది ఒక హంబుల్ రిక్వెస్ట్ అండి మీ అందరికీ కూడా. మీరు ఒక ఒక స్థాయిలో ఉన్న మనుషులు, మీ చాలా మంది కూడా సొసైటీలో తెలిసి ఉంటుంది. మీ దృష్టికి ఏదైనా సరే ఇలాంటివి ఏమైనా వచ్చి ఉంటే, అంటే సఖీ వెల్ఫేర్ గ్రూప్ అని ఒకటి, ఇంకేవో చాలా వచ్చాయండి. వాళ్ళు పేర్లు మా పేరు చెప్ప అంటే సఖీ అనే చెప్తారు, ఇంకే పేరు చెప్పారు. ఇప్పుడు సఖీ అంటే మేము ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడ తిరుగుతున్నాం కాబట్టి మాదే నోటెడ్ ఉంటుంది ఎవరికైనా కానీ. గబుక్కున అందరు మమ్మల్ని అనడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి. మళ్ళీ మా ఆఫీసెస్కి వచ్చి కూర్చుంటారు, నిన్న పదిహేను వేలు తీసుకున్నారు కదా ఇవాళ ఏం చేయలేదని చెప్పి మా ఆఫీస్కి వచ్చి కూర్చుంటారు అనమాట. సో అది ఇచ్చేటప్పుడు చెప్పరు, వాళ్ళు అడిగినప్పుడు ఎవిడెన్స్ ఉండదు. ఏ ఎవిడెన్స్ లేకుండా మేము ఏమి చేయలేకపోతున్నాం. అందుకనే ఇలాంటి పెద్ద మీటింగ్స్ ఏదైనా సరే మీ ఇలాంటి వాళ్ళు మీటింగ్స్ లో కంపల్సరీగా ఇది చెప్పడానికి నేను ఇష్టపడుతున్నాను. ఎందుకంటే మనం ఏదో సమాజ సేవ చేయడానికని మన హోల్ హార్టెడ్గా మనం వచ్చి ఇలా చేస్తుంటే దాన్ని ప్యారలల్ గా ఇంకొకటి రన్ అవుతా ఉంటుంది అనమాట, వేరే యాక్టివిటీస్ చేసుకుంటే, ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసుకుంటే. సో ఇది ఒక హంబుల్ రిక్వెస్ట్ మీ అందరికీ. మీరు ఎక్కడైనా సరే ఇలాంటి వ్యక్తులు తారాసపడితే దయచేసి మా ఆఫీస్ నెంబర్స్ కి కాల్ చేసి మాకు ఇంటిమేషన్ ఇవ్వండి.